ఐగుప్తు దేశంలో కరువు వచ్చింది. ఏడు సంవత్సరాలు కరువు వచ్చింది. ఏడు సంవత్సరాలు కరువు వస్తే ఏం చేయాలి? ఆహారం సంగతి ఏంటో ఎవరికి అర్థం కాలేదు. అలాంటి సమయంలో యోసేపును నిలబెట్టి దేవుడు ఏడు సంవత్సరాలు కరువులో ఆ ఐగుప్తు దేశాన్ని పోషించే జ్ఞానం ఇచ్చాడు. యోసేపును ఆ దేశానికి రక్షకుడుగా మార్చాడు దేవుడు. సహోదరుడా సహోదరి, నీవు కరువులో ఉన్న దేవుడు నీకు రక్షకుడుగా మారిపోతున్నాడు. నీవు జాబు లేదు, నా జాబు లేదు అని బాధపడతా ఉన్నావా? ఆ టైంలో దేవుడు నీకు రక్షకుడుగా వచ్చి ఆయన నీకు జాబిస్తాడు. సమయానికి కావలసిన రక్షణ, సమయానికి కావలసిన రక్షకుడుగా ఆయన నీ ముందు ప్రత్యక్షమవుతాడు.